Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామంలో వందనాలు. అందరూ క్షేమముగా గృహములకు చేరుకున్నారా? దేవాది దేవునికి మోకరిల్లి మన కృతజ్ఞతలు ఆయనకు తెలుపుకుందామండి. విశ్వాసంతో మన యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆయన పాదాల దగ్గర పెడదాం. ఈ దినమంతా కాచి కాపాడి మనల్ని క్షేమంగా గృహములకు చేర్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుందాం. ప్రభు యొక్క స్వరము మనము వినులాగున, ప్రభువు మనతో మాట్లాడుతున్న మాటలను మన హృదయం గ్రహించులాగున ఆయన మీద పూర్ణ విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవించండి. తప్పక మీ విశ్వాసము కొలది మీరు పొందుకుంటారు. అది ఏదైనా సరే మీ విశ్వాసపు పాళ్ళు ఎంత ఎక్కువగా అంటే మీరు దేవుని యొక్క ఆశీర్వాదాలు అంతగా మీ జీవితంలో చూడగలరు. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా యేసయ్య. ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానైనా. నన్ను అనేకమైన సార్లు అనేక విధాలుగా ఈ శరీరంలో తండ్రి యేసయ్య శోధనలు చెలరేగుతున్నప్పటికీ, లోకాశలు ఈడవబడుతున్నప్పటికీ ప్రభువా నన్ను మీరు నిలవబెట్టి ఉన్నారు ప్రభా. సజీవుల లెక్కలో ప్రభు నన్ను చేర్చి ఉన్నారు ప్రభా. నా కుటుంబంతో కలిసి సంతోషించుటకు మీరు కృప చూపారు ప్రభా. ఇది నా యొక్క ధన్యత కాదు తండ్రి, నా యొక్క తలాంతులు కాదు ప్రభా, నా ఆరోగ్యము కాదయ్యా. కేవలం అంటే కేవలము మీ యొక్క అమూల్యమైన కృపలో ప్రభా నేను రక్షింపబడ్డాను ప్రభా. నా కుటుంబం అంతా ప్రభా మీ యొక్క హస్తపు నీడలో ఉన్నదని ప్రభా, అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా అంటునైనా ఎవరెవరైతే ప్రభా దీన మనసు కలిగి వారు హృదయపూర్వకంగా తండ్రి మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, వారి కృతజ్ఞతలు తెలుపుతున్నారు, అటువంటి బిడ్డలందరిపైన ప్రభా మీ కనుదృష్టి ఉంచండి అయ్యా. మీ దీవెనలు కుమ్మరించండి ప్రభా. ప్రతి వారితోనూ మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడే దేవుడు ప్రభా తండ్రి యేసయ్య అన్నాడు ప్రభా. యోసేపుతో కలల ద్వారా మాట్లాడారు ప్రభా, మరియమ్మతో ప్రభా దూత ద్వారా మాట్లాడారు ప్రభా, గబ్రియేలు ద్వారా, గొల్లలతో దూత ద్వారా మాట్లాడారు ప్రభు, జ్ఞానులతో నక్షత్రము ద్వారా మాట్లాడారు ప్రభు, శాస్త్రులు పరిసయ్యులతో ప్రభు మీరు బాలుడిగా మాట్లాడారు ప్రభు. అయ్యా ఏ యొక్క జ్ఞానము లేని నాకు ప్రభువా నీ యొక్క దర్శన భాగ్యము దయచేయండి ప్రభువా. అగ్నిలో నుంచి మోషేతో మాట్లాడి అనేక మహిమ కార్యాలు చేశారు ప్రభువా. తండ్రి అయ్యా నీ పరిశుద్ధతను సమీపించలేని దాను ప్రభా, సమీపించలేని వారము తండ్రి యేసయ్య. అయినప్పటికీ ప్రభా అయ్యా నీ స్వరము వినాలని ఆశపడుతున్నాం ప్రభా. మీరు మాట్లాడినప్పుడు తండ్రి దాన్ని గుర్తించగల జ్ఞానం దయచే ఆశపడుతున్న ప్రతి ప్రాణమును తండ్రి యేసయ్య తృప్తిపరచండి ప్రభా. వారి ఆశను తీర్చండి ప్రభా. మీరు ఎల్లప్పుడూ మాతోనే ఉన్నారు ప్రభా. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఎవరైతే ప్రభా ఆశ కలిగి ప్రభా కార్యము జరిగించాలని ప్రభా ఆశపడుతున్నారో, వారి జీవితంలో లోటు తీర్చాలని ఆశపడుతున్నారు, వారి ఆత్మీయ జీవితంలో ఎదగాలని మీతో తండ్రి వ్యక్తిగత సంబంధము కలిగి ఎల్లప్పుడూ తండ్రి బిడ్డ వలె తండ్రి కొనసాగించాలని ఆశపడుతున్నారు. అటువంటి వారందరి ఆశను తీర్చండి ప్రభు. యవ్వన బిడ్డలను తండ్రి యేసయ్య దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. తండ్రి యేసయ్య ప్రతి ప్రార్థన అవసరతలు అడిగి ఏడుస్తూ తండ్రి మొరపెట్టిన ఒక తండ్రి యేసయ్య మరి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాం ప్రభా. తన ఎంబీబీఎస్ స్టడీస్ ప్రభా మరి మధ్యలో ఆగిపోతున్నాయి, ఏమాత్రం మరలా చదవమంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు చదివిన చదువు వ్యర్థమైపోతుంది. దయచేసి నాకు దేవుడు మాత్రమే హోపు, నా గురించి ప్రార్థన చేయండి అని అడుగుతున్నవారు ఉన్నారు. అలా ప్రభా ఎంతమంది స్టడీస్లో వెనుకబడి ఉన్నారు, ఎంతమంది అయితే ప్రభా నేను వర్త్ కాదు, నాకు జ్ఞానం లేదు, నేను ఇంతవరకు ఎలా వచ్చాను నాకు అర్థం కావట్లేదని భయపడుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అయా సహాయం చేయండి ప్రభా తండ్రి యేసయ్య. మరి మా చదువు మా జ్ఞానం అయితే కాదు, కానీ నీ యొక్క కృప మాత్రమే ప్రభా మమ్మల్ని నిలవబెట్టగలరు. మీరు మాకు ఆశీర్వదించినట్లయితే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమేనయ్యా. మనుషులు చేతులు అడ్డుపెట్టి ఆశీర్వాదాన్ని ఆపలేరని ప్రభు యేసయ్య వారు తెలుసుకొని నిన్ను స్తుతించుదురు కాక, నీకు సాక్షులుగా నిలబడుతూ ఎంతమంది బిడ్డలైతే ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తండ్రి యేసయ్య ప్రిపేర్ అవుతూ మరి సఫర్ అవుతున్నారు తండ్రి యేసయ్య, అటువంటి బిడ్డలను కూడా ఆశీర్వదించండి ప్రభు. వారికి మంచి కెరియర్ని దయచేయండి ప్రభా, మంచి జాబ్ ఆపర్చునిటీ, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభు. మంచి ప్లేస్మెంట్స్తో వాళ్ళని బ్లెస్ చేయండి తండ్రి. వారి కుటుంబానికి అంతటికీ వారు ఉంటున్న ప్రతి చోట మీకు సాక్షిగా నిలబడుదురు కాక. అయ్యా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ప్రతి బిడ్డనయ్యా మీ పాదాల దగ్గర సమర్పిస్తారయ్యా, సహాయం చేయండి ప్రభా. అవమానపడుతున్నారు ప్రభా, సిగ్గుతో తల వంచుకుంటున్నారు ప్రభా, అనేక నిందలు పడుతున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. అధికమైన సామర్థ్యము దయచేసి వారి అప్పులన్నీ కట్టివేయటకు తండ్రి యేసయ్య మీరే బలపరచండి ప్రభా. సమృద్ధిలోనికి వారిని దాటించండి ప్రభా. చాలీ చాలని శాలరీస్తో ప్రభా ఏమాత్రము డెవలప్మెంట్ లేని బ్రతుకులు బ్రతుకుతున్నామంటూ ప్రభా యేసయ్య మా మా యొక్క సంపాదన అంతా కూడా ఈఎంఐలకే సరిపోతుందని బాధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి ప్రభా. కుటుంబాల్లో తండ్రి అభివృద్ధిని దయచేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభు. తండ్రి యేసయ్య మరి ఆ యొక్క ఖర్చు వృధాగా పోకుండా ప్రభు, అనారోగ్య పాలు అయ్యి హాస్పిటల్ పాలు అవ్వకుండా, వ్యర్థమైన వాటికి ఖర్చు అవ్వకుండా మిగులును దయచేయండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా వారిని బ్లెస్ చేయండి తండ్రి. అయ్యా ప్రయాణాలు చేస్తున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమముగా వారిని గమ్యస్థానములకు చేర్చండి తండ్రి, చేర్చండి. మీ దూతలను కావలి ఉంచి మార్గములు సరళము చేయండి తండ్రి. అయ్యా వేరే వేరే దేశాల్లో అయ్యా పని చేస్తున్న వారు ఉన్నారు ప్రభా. కుటుంబం కొరకు తండ్రి అందరినీ వదిలివేసి వారిని చేరుకోలేక తండ్రి, వారిని ఎంత చూడాలనున్న వారి యొక్క ఆశలు బంధాలను అన్నింటినీ చంపుకొని కుటుంబ పోషణ కొరకు వెళ్ళిన వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. వారికి అక్కడ ఎక్కడ మోసాలు జరగకుండా ప్రభా, మోసపోకుండా ప్రభా, బిడ్డలను ప్రభా యేసయ్య యొక్క జ్ఞానంతో నడిపించండి ప్రభా. వారి చేతి కష్టపడి జీవించండి అయ్యా, దీవించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా, స్తోత్రం ప్రభా. నీవుండగా ఎవ్వరు కూడా అనాథ కాదు నాయన. నీ ప్రేమ ఎప్పుడు ఎప్పుడు మమ్మల్ని పట్టి ఉంచుతున్నది తండ్రి. తల్లిదండ్రులు మర్చిన మరువని ప్రేమ ప్రభు. ఈరోజు ఈ విధంగా బ్రతికి ఉన్నామంటే అయ్యా కేవలం అంటే కేవలం నీ కృప మాత్రమే నాయన. నీ కృప లేనిది మేము జీవించలేము ప్రభువ, జీవించలేము. అనారోగ్యముతో తండ్రి మొరపెడుతున్న వారు ఉన్నారయ్యా, దయచేసి వారి మొరను ఆలకించండి ప్రభు. మేము ఏం పాపం చేసాం? మా బిడ్డలకు కూడా హెచ్ఐవి సోకిందని ఒక సోదరి ఏడుస్తూ ఉంటుంది నేను మామూలుగా కాదు ప్రభు. వారి హృదయ వేదన భరించలేనిది ప్రభు. అయ్యా సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. మా చిన్న బాబు బ్రెయిన్లో ట్యూమర్ ఉందన్నారు, సర్జరీ చేశారు, సహాయం చేయండి ప్రభు. దేవుడు మాత్రమే మాకు హోప్ అని తండ్రి కన్నీరు మున్నీరవుతున్న సహోదరి సహోదరులు ప్రభు, అయ్యా సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. కన్నీటితో మీ దగ్గర మొదలు పెడుతున్నామయ్యా. మా ప్రార్థనలకు ఖచ్చితంగా ఫలము ఉంటుందని ప్రభా విశ్వాసముతో ఉన్నాము నాయన. వారి విశ్వాసాన్ని తండ్రి బలపరచండి తండ్రి. అవిశ్వాసులై తొలగిపోకుండానట్లుగా తండ్రి వారికి కార్యము జరిగించండి ప్రభువా. రైతులను దీవించండి అయ్యా, ఆశీర్వదించిన వారి పంటలకు మంచి గిట్టుబాటు ధరను తండ్రి యేసయ్య మీరే నిర్ణయించండి ప్రభు. మంచి వాతావరణ పరిస్థితులు దయచేయండి ప్రభా. దేశముల కొరకు తండ్రి మంచి పంటలు పండించే జ్ఞానంను వారికి దయచేయండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించినైనా యెరూషలేము పట్టణమును దీవించండి తండ్రి. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లెదరు అన్నట్లుగా నా రాజు సన్నిధిని, నా రాజు పట్టణమును నేను ప్రేమిస్తున్నాను ప్రభు. పట్టణమునకు ఆశీర్వాదమును దయచేయండి. అక్కడ నివసించే వారందరినీ తండ్రి యేసయ్య ఇశ్రాయేలు జనాంగాన్ని దీవించండి ప్రభు. అన్ని దేశములకు మాదిరిగా ప్రపంచమునకు ఆశీర్వాదకరంగా తండ్రి యేసయ్య మీరు నిలబెట్టేందుకు మీకు వందనాలు ప్రభు, స్తోత్రములు నాయన. అలాగే నాయన ప్రభు ప్రతి విషయమందును దీవించి ఆశీర్వదిస్తున్న దేవునికి కుటుంబాలను తండ్రి యేసయ్య కుటుంబంలోని ప్రతి పురుషుణ్ణి తండ్రి మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను అయ్యా. మత్తు పదార్థాలకు బానిసలయ్యి, త్రాగుడుకు బానిసలై, వ్యభిచారముకు బానిసలై, ఈ లోకానికి బానిసలై ప్రభువ ఆ రోజు రక్షణ తీసుకున్నప్పుడు మీకు చేసిన ప్రమాదాలను ప్రమాణాలను మరిచి లోకంలో పడిపోయి బిడలను భవిష్యత్తును తండ్రి నిర్లక్ష్యం చేస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుచున్న వారిని పట్టుకొనండి ప్రభు. మరలా మీ హస్తముతో పట్టుకొని ప్రభు ఆ యొక్క జిగుటగల ఊబి నుంచి వారిని లేవనెత్తి ప్రభు సమతలగల భూమి మీద నిలవబెట్టండి ప్రభు. వారి కుటుంబాలను కట్టండి తండ్రి. ప్రతి స్త్రీకి మీ జ్ఞానం అనుగ్రహించినైనా ప్రతి స్త్రీ జ్ఞానంతో తన ఇంటిని కట్టుకునే భాగ్యమును, తన బిడ్డలను బాధ్యతతో పెంచగల జ్ఞానమును దయచే తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి అయ్యా. వారికి తల్లిదండ్రుల పట్ల తండ్రి యేసయ్య వినయం గల హృదయం దయచేయండి, లోబడు హృదయాన్ని దయచేయండి, మీ యందు భయభక్తులు గల హృదయాన్ని దయచేయండి. మంచి చదువులు, విద్యను, బుద్ధిని, జ్ఞానమును దయచేయండి తండ్రి. దినదినము మీలో వర్ధిల్లుదురు కాక. ప్రతి కుటుంబంలో యవనస్తుని దీవించండి ప్రభా. వివాహ సంబంధాల్లోకి ప్రభు ప్రవేశించాలనుకుంటున్న ప్రతి బిడ్డను ప్రభు యేసయ్య జ్ఞాపకం చేసుకొని మీ చిత్తంలో ప్రభు, మీ చిత్తంలో ప్రభు వారికి వివాహాలు జరగాలి. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకొనుటకు సహాయం చేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడా, మీరేనైనా ప్రతి వారి హృదయాల క్రియ చేయాలి. ఆదరణ కర్తవై ప్రభువ, ప్రతి వారి బాధలోను, స్ట్రెస్లోను, ప్రతి ఒక్క వేదనలోను, గుండె బరువెక్కిన సమయాల్లోనూ మీరే ఆదరించాలి తండ్రి. స్తోత్రములయ, స్తోత్రములయ, స్తోత్రములయ. పరిశుద్ధాత్ముడ మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రాలయ. ప్రతి విషయంలోనూ సహాయం చేయండి అయ్యా. నిద్ర పట్టక అన అనవసరమైన అనారోగ్యాల పాలవుతూ ఎంతగానో స్ట్రెస్ అవుతూ ఆ భారాలన్నీ వారి మీద వేసుకుంటున్నా వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అయ్యా, సమస్త భారము నా మీద వేయండి, నేను మీకు విశ్రాంతిని దయచేస్తానని చెప్పిన మీ మాటను మరుస్తున్న ప్రతి ఒక్కరిని పట్టుకునండి ప్రభువా. ప్రతి ఒక్కరి భారములయ్యా మీ పాదాల దగ్గర పడేస్తున్నాను ప్రభా, సహాయం చేయండి. కామెంట్స్ ద్వారా ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి. అందులో గర్భవతులు ఉన్నారు ప్రభా, సుఖమైన ప్రసవం దయచేసి ఆయురారోగ్యాలు దయచేయండి. గర్భం కొరకు అడిగిన వారు ఉన్నారు ప్రభా, ప్రార్థనతో బాధపడుతున్నారు, ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభా, వారి కన్నీటిని తుడిచి వారి గర్భఫలము దయచేయండి ప్రభా. భర్తల కొరకు అడిగిన వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. తప్పిపోతున్న బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాను తండ్రి. రాత్రి వేళ సమయం ఉంది నాయన, ప్రతి ఒక్కరిని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాం నాయన. పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచున్న కానీ పరిశుద్ధమైన దూతలు కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మరి ఒక దినంలో మొట్టమొదటిగా మీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీ పాదాలకే ఆరోపిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.